జై దత్త, గురుదత్త, శ్రీ గురుదత్త. అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదని, మానవ సేవే మాధవ సేవ అని ఖమ్మం SGS ట్రస్ట్ ప్రధాన బాధ్యులు కోన గోవిందరావు అన్నారు. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో స్వామివారి అష్ట నక్షత్రాన్ని పురస్కరించుకుని ఖమ్మం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం పాత బస్టాండ్ ఎదురు TTD కళ్యాణ మండపం ముందు దత్తభిక్ష సమర్పణ నిర్వహించారు. ఈ సందర్భంగా గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు, పెరుగు వెంకటరమణ యాదవ్ మాట్లాడారు. SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే 300 మంది ఆకలిగొన్న వారికి అన్నప్రసాద వితరణ చేసినట్టు వివరించారు. కార్యక్రమాలను ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్ తదితరులు పర్యవేక్షించారు.
జై గురుదత్త, దత్త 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 దత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, దత్త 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 దత్త, జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, దత్త దత్త. జై గురుదత్త, దత్త దత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. ఈ రోజున హస్త నక్షత్రం సందర్భంగా, అంటే స్వామీజీ గారి పుట్టినరోజు నక్షత్రం సందర్భంగా ఖమ్మం పాత బస్టాండ్ ఎదురుగా TTD కళ్యాణ మండపం ముందు 38 కేజీలు అంటే దరిదాపుగా 280 మందికి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. భక్తులు చాలా అధిక సంఖ్యలో వచ్చేసి భోజన అన్నప్రసాదం స్వీకరించి చాలా బాగుందని చెప్పారు. ప్రతి హస్త నక్షత్రానికి బస్టాండ్ ఎదురుగా కానీ లేకపోతే బస్టాండ్లో కానీ ఇదే అన్నప్రసాద వితరణ జరుగును. కాబట్టి భక్తులు గమనించి ఎవరైనా కానీ 12:30కి ఉదయం 12:30 స్టార్ట్ అయింది. 300 మందికి చేపిస్తున్నాము. 300 మందికి అయిపోయిన దాకా పెడతాము. తరువాతి మళ్ళీ ప్రధాన అనగాష్టమి వ్రతం జరుగును. బహుళ అష్టమి నాడు మన బస్సు డిపో వెనకాల సీతారామ కళ్యాణ మండపం నందు అనగాష్టమి వ్రతం జరుగును.
21వ తారీఖు 21/4/2025 ఈ రోజున అనఘాష్టమి వ్రతం జరుగుతుంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అనఘాష్టమి వ్రతంలో కూర్చొని తదుపరి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదములు స్వీకరించి వెళ్ళగలరని మనవి. జై గురుదత్త. జై గురుదత్త. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, దత్త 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 దత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, దత్త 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 దత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, శ్రీ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, దత్త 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 దత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, శ్రీ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురు.